చదువు ఒకటే కాదు మనిషికి కావాల్సింది, దానివల్ల వచ్చే తెలివితేటలు కూడా మంచి నడవడి లేనప్పుడు పనికిరానివే అవుతాయి. దక్షిణ భారతదేశంలో ఇటీవల చరిత్రలో ఇద్దరు మహాపురుషులు మన దేశానికి గొప్ప పేరు తెచ్చారు. నిన్నటి తరాన్ని నిన్నటి తరాన్ని నడిపించారు, గొప్ప సంస్కర్తలుగా నిలిచిపోయారు. ఒకరు వీరేశలింగం పంతులు గారు, మరొకరు రఘుపతి వెంకటరత్న నాయుడు గారు. బడిలో చదువుతున్నప్పుడు ఏదో ఒక పుస్తకంలో రాజా రామ్మోహన్ రాయల గురించి కొంత చదివినారట. రామ్మోహన్ రాయలు వీరేశలింగం పంతులు గారు ఒకనాడు నాయుడు గారు బడిలో చదువుతున్నప్పుడు ఏదో ఒక పుస్తకాల్లో రాజా రామ్మోహన్ రాయ్ గురించి చదివారట. రాజా రామ్మోహన్ రాయ్ భారతదేశ ప్రజలకు వేలుకు పాతుకుపోయినటువంటి గుడ్డి నమ్మకాలను పెకలించి వేయటానికి పెద్ద ప్రయత్నం చేసినాడు. స్త్రీలకు విద్య చెప్పించడం, కులాల కట్టుబాట్లను తెలివి తెంచివేయడం, భర్త చనిపోతే అతనితో శవంతో పాటు బ్రతుకున్న భార్యని కూడా కాష్టంలో వేసేటువంటి దురాచారాన్ని నిలిపివేయడం, మతం పేరుతో సంప్రదాయం పేరుతో ఆ దిక్కులేని వాళ్ళను అన్యాయాల పాలు చేసి ఆటకట్టలు ఆట కట్టేందుకు అందరూ చదువుకోవాలని ప్రచారం చేయడం, ఇటువంటి మంచి పనులు ఎన్నో రామ్మోహన్ రాయలు భారతదేశ ప్రజలకు కొత్త బాట కాలానికి అనుకూలంగా నడుచుకునేటట్లు చేశారు. ఇంతటి మహానుభావుని గురించి ఏదో తెలుసుకోవాలని రఘుపతి వెంకటరత్న నాయుడు గారు టీచర్ని అడిగారు. మరెన్నో పుస్తకాలను టీచర్ సహాయంతో చదివి అర్థం చేసుకున్నారు. పెరిగి పెద్దవాడయ్యారు. ఎందరో పేద విద్యార్థులను దగ్గరకు తీసుకుని వాళ్ళకు విద్యాబుద్ధులు చెప్పించారు. గొప్ప అధ్యాపకుడుగా, గొప్ప సంస్కర్తగా, గొప్ప విద్యావేత్తగా, గొప్ప వక్తగా ఆయన ఎన్నో పదవులను చేపట్టి అందరి మన్ననలు పొందారు. విజ్ఞానమే శీలం, విజ్ఞానము శీలము ఈ రెండు విషయాల్లో నా జీవితము యువ యువకులకు అనుకరణీయమగినట్లు బ్రతుకువల్లని నా ఆశయము అని ఆయన చెప్తూ ఉండేవారు. ఎందరి బ్రతుకుల్లో ఆయన తీర్చిదిద్దారు. ఎందరు పేద పేద విద్యార్థులను ఆదుకున్నారు. చదువుకోవాలి అన్న కోరిక ఉన్న పిల్లల్ని చూస్తే ఆయనకి ఎంతో సంతోషం కలిగేది. చదువు పట్ల ఉన్న పిల్లలు పిల్లలను ఆదుకుంటేనే వాళ్ళు బాగుపడతారు, లేకుంటే కలిగించిన సౌకర్యాలు దుర్వినియోగం చేసుకుంటారు. నిజమైన విద్యావేత్త నాయుడు గారికి ఈ సంగతి బాగా తెలుసు. తెలుగుదేశంలో ఉండేటువంటి గొప్ప గొప్ప కవులు, గొప్ప పరిపాలకులు, గొప్ప గొప్ప నాయకులు అతని శిష్యులని చెప్పుకొని గర్వపడతారు. తెలుగులో పేరు మోసిన పెద్ద కవి దేవులపల్లి కృష్ణశాస్త్రి ఆయన శిష్యుడని మీకు తెలుసా? పుస్తకం చదివి ఇంకా తెలుసుకోవాలనే ఉత్సాహంతో మరికొన్ని పుస్తకాలు చదివి తెలుసుకోవడంలో ఆగకుండా ఆ పుస్తకాల్లోని ఆలోచనలకు అనుకూలంగా తన బ్రతుకును మలచుకొని దేశ ప్రజలను మలచిన మహాపురుషుడు రఘుపతి వెంకటరత్నాయుడు. ఆయన వ్రాసిన పుస్తకాలను పెద్దవాళ్ళ సహాయంతో చదివి చదివింది.
ఇది వాడు చెప్తున్న సలహా. మనం భారతీయులమి, భారతదేశంలో పుట్టిన వాళ్ళం అన్నమాట. ఈ దేశంలో ప్రజల ఆచారాలను, ఆలోచనలను అర్థం చేసుకోవాలంటే మనం కొన్ని పుస్తకాలు తప్పకుండా చదువుకోవాలి. మీరు పెరిగి పెద్దవాళ్ళైన తర్వాత ఆ పుస్తకాలను చదివి జ్ఞానం సంపాదించుకోండి. వాటిలో మూడు పుస్తకాలు మాత్రం అందరూ చదవాలి. ఒకటి వాల్మీకి రాసిన రామాయణం, రెండోది వ్యాసుడు వ్యాసుడు రాసిన మహాభారతం, మూడవది ఆ వ్యాసుడే వ్రాసిన మహాభాగవతం. వాల్మీకి, వ్యాసుడు ఈ పుస్తకాలు సంస్కృత భాషలో రాశారు. అయినా వ్రాసినారు అయినా దేశీయ భాషల్లో, ప్రపంచంలో గొప్ప భాషల్లోనూ ఈ పుస్తకాలన్నీ అనువాదంలో ఉన్నాయి. పిల్లలు చదువుకునేందుకు అనుకూలంగా పెద్దలకు ఉపయోగపడే పద్ధతుల్లోనూ కూడా అవి దొరుకుతున్నాయి. ఈ మూడు పుస్తకాల్లోని కథలను, నీతులను, ధర్మాలను తెలుసుకుంటే భారతదేశంలో కాదు ప్రపంచంలో తెలుసుకోవాల్సిన విషయాలన్నీ తెలుస్తాయి. ఒక పెద్ద మనిషి అన్నాడు, ఎన్న భారతే తన్న భారతే అని. అంటే ఏది మహాభారతంలో లేదో అది భారతదేశంలోనే లేదు అని అర్థం. రామాయణ రామాయణం మన భారతదేశంలో పుట్టిన మొదటి కావ్యం. అది చదువుకున్నవాడు నిజంగా చదువు చదవని చదవని వాడు నిజంగా ఏమీ చదవని వాడే. రామాయణం, భారతం, భాగవతంలోని కథలు చదివితే ఈ దేశానికి సేవ చేసే మనిషి ఎట్లా ఉండాలో తెలుస్తుంది, ఎట్లా మాట్లాడాలో తెలుస్తుంది, ఎట్లా బతకాలో తెలుస్తుంది. ఈ పుస్తకాల్లో ఎందరో గొప్పవాళ్ళు మనకు కనిపిస్తారు. శ్రీరాముడు, విశ్వామిత్రుడు, సీత, శబరి, ఆంజనేయుడు, భరతుడు, లక్ష్మణుడు, వశిష్ఠుడు, శ్రీకృష్ణుడు, భీష్ముడు, ధర్మరాజు, అర్జునుడు, ఏకలవ్యుడు, అభిమన్యుడు, కర్ణుడు, ధర్మవ్యాధుడు, సావిత్రి, దమయంతి, ప్రహ్లాదుడు, శిబి, అంబరీషుడు, నారదుడు, ధ్రువుడు, కుచేలుడు, యశోద, రుక్మిణి, అనసూయ. అలాంటి వాళ్ళు సత్యం కోసం, ధర్మం కోసం ఎన్ని పాటలు పడ్డారో మనకు తెలుస్తుంది. ఈ కథలు చదువుతూ ఉంటే మనకు ఉత్సాహం కూడా కనపడుతుంది, కలుగుతుంది. మీరు పెద్దవాళ్ళు అయ్యాక ఈ ఒట్టి కథలే కావని వీటి వెనుక ఎంతో పెద్ద అర్థం ఉందని తెలుసుకుంటారు. తరచుగా మన పెద్దలు చెప్పే మంచి మాటలన్నీ చాలా వరకు ఈ మూడు పుస్తకాల్లోంచి వచ్చినవే. ధనమూలం ఇదం జగత్ అంటే ఈ జగత్తుకు ధనమే మూలము. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటే స్వర్గం కంటే కన్న తల్లి జన్మభూమి గొప్పది. ఇలాంటి మంచి మాటలన్నీ సూక్తులు అంటారు. ఈ సూక్తులన్నీ గను గనులు, ఈ సూక్తులకంతా గనులు అంటే ఈ మూడు పుస్తకాలు. స్నేహానికి కలవాళ్ళు లేనివాళ్ళు అనే భేదం ఉండకూడదు. ఎవడైనా కాలం కాలం కలిసి వచ్చి గొప్ప పదవికి వస్తే, నాలుగు రాళ్ళు సంపాదించుకుందుకే స్థితికి వస్తే తన చిన్ననాటి స్నేహితులను మరవకూడదు. వాళ్ళకి ఏదైనా సహాయం చేయగలిగితే తప్పకుండా చేయాలి. మన కలిమి మన బలిమి అని లేని వాళ్ళకు ఉపయోగపడాలి. పేదలకు అసహ్యంగా చూడకూడదు. స్నేహాన్ని గురించి ఒక మంచి కథ భాగవతంలో ఉంది. మహాభాగవతంలో శ్రీకృష్ణుని కథ. శ్రీకృష్ణుడు భారతీయులకు పూజనీయుడు.
పేదల పాలేట పూరిండ్లలో పేదవాడైన ఆ పేదలకు కన్న కష్టపడుతున్న దుర్మార్గులకు ఎవరైనా నిలిచి వాళ్ళని కాపాడాడు. తనను పెంచుకున్న యశోదమ్మను నందుడు బాగా కలవాళ్లే. అయినా శ్రీకృష్ణుడు తనకంటే హీనదశలో ఉన్న బాల బాలకులతో అడవులకు గోవులను తోలుకుపోయి మేపి ఆ పిల్లవాళ్ళతో కలిసి అంతస్తులు మరిచి ఆడి పాడి చల్దులు తిని మసలినాడు. పెరిగి పెద్దవాడైనాడు. ద్వారకకు రాజైనాడు. పాండవులకు అండగా నిలిచినాడు. ఎల్ల ఎల్లప్పటికీ భోజనానికి పనికొచ్చే మంచి సూక్తులను లోకానికి అందించాడు. ఈ సూక్తులను భగవద్గీత అని పేరు పెట్టాడు వ్యాసుడు భారతంలో. గుండె బలం పెంచుకో, పనులను సాధించు, ఫలితం ఎట్లా ఉంటుందో ముందుగానే ఊహించుకుని మర్చిపోకు, భయపడకు. ఒకవేళ నీకు ఫలితం దక్కకపోతే నిరాశతో కుంగిపోకు. రాక్షసులు దేవుళ్ళు ఎక్కడో లేరు ఓ మనిషి, వాళ్ళు నీ గుండెల్లోనే ఉన్నారు. సుఖం కలిగినప్పుడు పొంగిపోకు, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకు. స్వచ్ఛమైన హృదయంతో మీ మా నిస్వార్థంగా దేవుణ్ణి నమ్మితే వాడే నిజమైన భక్తుడు. పని చేయడం ఉండడం పని చేయకుండా ఉండడం ధర్మం కాదు. అందరూ పని చేయాలి. శ్రమపడి చెడే తినే తినేవాడే నిజమైన భక్తుడు. అన్ని పనులు దేవుని కోసం చేయాలి, దేవుని సేవ సేవ చేయాలి. అప్పుడే మన మనుషులంతా సుఖంగా ఉంటారు. ఇలా ఎన్నో మంచి మాటలు భగవద్గీతలో ఉన్నాయి. శ్రీకృష్ణుడు చెప్పడంతో తృప్తి పడలేదు, జీవితంలో ఆయన చేసి చూపించారు. ద్వారకకు రాజైన తర్వాత అతడు జీవితంలో ఒక కథను మీకు చెప్తాను. చెలిమి ఎంత గొప్పదో అని ఆడి అని తెలుసుకున్నప్పుడు తెలుసుకున్నవాడు ఎంత గొప్పవాడో ఈ కథ చెబుతుంది. ఎన్నప్పటికో ఎప్పటిదో ఈ కథ, కానీ ఇప్పటికీ కొత్తగానే ఉంది. నిజమైన స్నేహం ఎలా ఉంటుందో చెప్పగలుగుతుంది. సూర్యుడు రోజు ఉదయిస్తాడు, కానీ మనకు రోజు కొత్తగానే కనిపిస్తాడు. నేను చదువుతున్న ఈ పుస్తకాల్లో కథలు కూడా అలాంటివే. అవి పాతవే అయినా కొత్తగా కనిపిస్తాయి. నిజానికి అంద అందమన్ అందమన్నా సత్యమన్నా ఇది ఇదే. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ వెతకాలనిపిస్తుంది. పాత కథల్లో ఏముంది అని పెదవి విరిచేవాళ్ళు నూటికి తొంభై మంది తొంభై తొమ్మిది పాళ్ళు. వీటిని శ్రద్ధగా చదివే చదివే చదవని వాళ్ళే. నూటికి తొంభై తొమ్మిది మంది ఇవి చదవని వాళ్ళే. శ్రీకృష్ణుడు చదివు కదా చెబుతా అన్నాను కదా, ఇక వినండి. శ్రీకృష్ణుడు ద్వారక రాజు. ద్వారకలో శ్రీకృష్ణుడే ఉండే భవనం ఎంతో అందంగా ఉండేది. ఎత్తైన కోటగోడలతో సముద్రంగా ఉండేది. ఆ సముద్రం అందంగా ఉండేది. ఆ నగరంలో అంతా చదువుకున్న వాళ్ళే, పేదవాళ్ళు ఎవరు లేరు. అందమైన తోటలతో మెరిసిపోయేటువంటి నగరం. ఆ నగరాన్ని చూసి సంతోషంగా వెళ్ళిపోయేవారు. తాముండే స్వర్గం కంటే ద్వారకా నగరమే గొప్పదనుకునేవారు. ద్వారకా నగరానికి చాలా దూరంగా చిన్నపల్లిలో సుధాముడు అనే పండితుడు ఉండేవాడు. గొప్పగా చదువుకున్నవాడు, చాలా అభిమానం కలవాడు. డబ్బు గల వాళ్ళని పొగిడి సంపాదించాలని అతనికి ఏమీ లేదు. మాయ మాటలు చెప్పి పొట్ట నింపుకోవడం రాదు. అలాంటి వాళ్ళకి సంతానం ఎక్కువ, బెచ్చమెతుకుని వాళ్ళని పోషించడం కష్టమైంది. అప్పుడు ఒకనాడు సుధాముని ఇల్లాలు మెరుపులా ఒక ఉపాయం చెప్పింది. అతనితో, స్వామి, శ్రీకృష్ణుడు మీరు కలిసి చిన్నవాడు సందీపుని వద్ద చిన్ననాడు చదువుకున్నారు కదా. శ్రీకృష్ణుడు రాజు, ఆయన తలుచుకుంటే ఏదైనా సాయం చేస్తాడు, వెళ్ళి దర్శనం చేయండి. సుధాముడు, నిజమే, కానీ నేను ఈ స్థితిలో పోయి అతన్ని కలుసుకోవడం నాకెందుకు బాగా అనిపించదు. అతను చూసి చాలా కాలమైంది. మా అంతస్తుల్లో కూడా చాలా తేడాలు వచ్చేసాయి. గుర్తిస్తాడో లేదో, ఆదరిస్తాడో లేదో, ఒకవేళ గుర్తించినా ఏమని అడగాలి? స్నేహితుడిని అడిగి మా మొహమాట పెట్టడం మంచిదేనా? అయినా సరే నువ్వు చెప్తున్నావు కనుక వెళ్తాను అని అప్పుడు ఆ ఇల్లాలు ఎక్కడో ఉండి కొంచెం అటుకులు చిన్న చిరిగిన బట్టలో కట్టింది. సుధాముడు ద్వారక చేరుకున్నాడు. చిరిగిన బట్టల్లో ఉన్న అతన్ని చూసి ద్వారపాలకులు అడ్డగి అడ్డగించారు. సుధాముడు వచ్చినాడని చెప్పి చూడండి అని మొరపెట్టుకున్నాడు. ఈ సంగతి ఆనోటా ఈనోటా పడి శ్రీకృష్ణుని దాకా పోయింది. భార్య రుక్మిణి సత్యభామలలో ఉయ్యాల మంచంపై ఊగుతున్న ఉత్తరీయాన్ని కూడా సరిచేసుకోకుండా శ్రీకృష్ణుడు త్వర త్వరగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. సుధాముడు నిల్చున్న సింహద్వారం వద్దకు చేరుకొని కౌగిటికి చేర్చుకొని పట్టలేని సంతోషంతో ఇద్దరు కళ్ళు కళ్ళల కళ్ళట నీళ్లు రాలే. అంతఃపురంలోకి తీసుకొచ్చాడు. సుధాముడిని శ్రీకృష్ణుడు భార్యలు బంగారు చెంబుతో నీరు పోస్తూ ఉంటే సుధాముని కాళ్ళు కడిగాడు. అతిథిగా వచ్చిన వాడిని దేవుళ్ళ గౌరవించడం మన భారతీయుల ఆచారం. రుచికరమైన భోజనాలు అంత ఇద్దరు కలిసి చేశారు. తన భార్యలు వింజామరలు వీస్తూ ఉంటే శ్రీకృష్ణుడు చిన్ననాటి కథలన్నీ జ్ఞాపకానికి తెచ్చుకుని వాళ్ళిద్దరూ నవ్వుకుంటున్నారు, ఏడుస్తున్నారు. గురువు సాందీపుడు జ్ఞాపకంగానే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనుకున్నారు. అందరూ ఆరు చదువుకున్న ఆశ్రమం దిక్కు దిక్కుకు నమస్కారం చే చేశారు. కృష్ణుడు అన్నాడు కదా, సుధామ, నీకు ఒకనాటి సంగతి జ్ఞాపకం ఉందా? మనం సాయం ఇలాగా శ్రీకృష్ణుని కథని చెప్పి కృష్ణ కుచేలుడి కథని చెప్తారు. ఈ విధంగా చక్కని ఆలోచనలు, మంచి కథలతో చిన్న చిన్న లీఫ్లెట్ చాలా చౌక పది పైసల్లో ఇచ్చారు. అటువంటివి ఇంకా చాలా ఉన్నాయి. రేపు మరికొంత.